పుదుచ్చేరి యానాం పరిసర ప్రాంతాల్లో కూరగాయల సాగును ప్రోత్సహిస్తూ కూరగాయల విత్తనాలను రాయితీపై అందజేస్తున్నట్లు Puducherry retired agriculture joint director, Yanam agri horticulture society secretary Kamisetti Venugopalarao అన్నారు. యానాం ఆత్మ కార్యాలయంలో సుమారు 30 మంది ఎస్సీలకు ఉచితంగా, ఓసీబీసీలకు 50% రాయితీతో కూరగాయల కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా వేణుగోపాలరావు మాట్లాడుతూ పట్టణాలు, పల్లెల్లో ఇంట్లో కూరగాయలు అవసరం కొరకు సాగు చేస్తున్న కిచెన్ గార్డెన్ ప్రాముఖ్యత సంతరించుకుందన్నారు. నానాటికి తరిగిపోతున్న స్థలం వలన ఇప్పుడు మిద్దె పంటలు లేదా టెర్రస్ గార్డెన్గా పెంచుతున్నట్లు తెలిపారు. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పూలు మొదలగు ఎన్నో మొక్కలను మిద్దెలపైన సహజ సిద్ధంగా పండించి తాజాగా వాడుకోవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మ BTT convener Chikkala Jogiraju, BTM Allampalli Roopa, ATM Chinnababu, NRI Bezawada Ramnath, Peyyala Papa తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు వేణుగోపాలరావు. నేను retired joint director of agriculture, Pondicherry. ఇప్పుడు ప్రస్తుతం secretary Yanam agri horti society, union territory of పాండిచేరిలో మేము సోషల్ వాలంటీర్ సర్వీస్ చేస్తున్నాం. దీంట్లో భాగంగా వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి కొన్ని వేల మొక్కలు నాటించాం అన్ని స్కూల్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో. ఇప్పుడు మాకు ఒక 50 వెజిటబుల్ మినీ కిట్లు శాంక్షన్ చేశారు Pondicherry retired agriculture graduates association వాళ్ళు. ఆ 50 సరిపోలేదు యానంలో అని చెప్పేసి ఇంకొక 50 కావాలంటే నాకు 3 కిట్లే ఉన్నాయండి. హైదరాబాద్లో హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది. హార్టికల్చర్ యూనివర్సిటీలో వెజిటబుల్ రీసెర్చ్ స్టేషన్ వాళ్ళు లాస్ట్ వీక్ నన్ను 50 కిట్లకి 5,000 రూపాయలు కట్టించుకుని 50 కిట్లు ఇచ్చారు. దాంట్లో 80% యానం వాళ్ళకి, 20% ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మా సొసైటీ వేరు, అమరాంతస్ అంటే వేరు. ఇప్పుడు టమాటా, వంగ ఇలాంటివన్నీ, చిల్లీస్ అంటే మిరప, ఇవన్నీ నారు పోయాలి. ఆ నారు ఎలా పోయాలి అవన్నీ కూడా లిటరేచర్ మా దగ్గర ఉంది. ప్రతి వాళ్ళకి మేము లిటరేచర్ అందజేస్తాం. వేరే ఏ సలహాలు కావాలన్నా 24/7 మేము మీకు అందుబాటులో ఉంటాం. తర్వాత మేము ఒక నర్సరీ ఏర్పాటు చేసాం. మాకు గ్రూప్ ఉంది, టెర్రస్ గార్డెనింగ్ గ్రూప్ అని. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఏది కావాలన్నా మేము డోర్ డెలివరీ చేస్తాం ఫ్రీగా. అంటే మేము నర్సరీ అని చెప్పేసి ప్రాఫిటబుల్ కాదు మాకు, మేము అంతా ఫ్రీ సర్వీస్ చేస్తాం. ప్లస్ 100 రూపాయల కిట్టు కొని ఫ్రీగా మేము ఇస్తున్నాం మా సొంత డబ్బులతోటి. 50% సబ్సిడీ గవర్నమెంట్ స్కీమ్ 50 రూపాయలు కలెక్ట్ చేస్తున్నాం జనరల్ బీసీ ఓసీల దగ్గర నుంచి. ఎస్సీల దగ్గరికి 100% సబ్సిడీలు ఇస్తున్నాం. కానీ మా డబ్బులతో మేము కొన్నాం ఈ కిట్లు, 5,000 రూపాయల కిట్లు కొన్నాం. ఇది మన ఆనరబుల్ మినిస్టర్ తేనె జయకుమార్ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషించారు. గతంలో మేము 300 tissue culture banana Kovvur research station నుంచి తీసుకొచ్చి ఇక్కడ అందరికీ పంచిపెట్టాం. అలాగే minister 30 tissue culture banana Pondicherry tissue culture ల్యాబొరేటరీలో 28 rupees కొని రాజ్నివాస్లో 2, మినిస్టర్ గారికి అగ్రికల్చర్ మినిస్టర్ తేనె జయకుమార్ గారికి 4, ఆ తర్వాత కలై సెల్వి అని చెప్పి డిప్యూటీ పీడీ ఆత్మ డిప్యూటీ ప్రాజెక్ట్ డైరెక్టర్, ఆవిడ రిటైర్మెంట్ సందర్భంగా ఆవిడకి అక్కడికి వచ్చిన స్టాఫ్ అందరికీ, లేడీ స్టాఫ్ అందరికీ ఒక టిష్యూ కల్చర్ బనానా ఇవ్వడం జరిగింది.